హోంమంత్రి అనితపై విరుచుకుపడ్డ పాయకరావుపేట నియోజకవర్గం రాజయ్యపేట మహిళలు. అంతా అన్నావు, ఇంత అన్నావు అని మొత్తానికి మా ఊరిని ముంచేసి కంపెనీలు కట్టుకుంటున్నావు అని మండిపడ్డ మహిళలు. ప్రాణాలైనా ఇస్తాం కానీ కంపెనీ కట్టనీయమంటున్న మహిళలు. హోంమంత్రి అనిత తక్షణమే స్పందించి బల్క్ డ్రగ్స్ కంపెనీలను ఆపాలని రాజయ్యపేట మహిళలు కోరడం జరిగింది.
దీపం వెలిగించామమ్మా, నీ కోళ్ళు కడిగాము ఆడపిల్లలాగా. ఒక ఆడవాళ్ళకి మగవాళ్ళకి న్యాయం చేయకుండా మమ్మల్ని మందులపేట కట్టేసి చచ్చిపోమంటున్నావా, బతకమంటున్నావా, ఉండమంటున్నావా, ఏ ఊరన్నా పొమ్మంటున్నావా? నావే నువ్వే పంపి ఏదో ఊరు నావది ఊరల్లో లాగేసుకో తీసేసుకో, నాదో ఊరల్లో తీసి పెట్రోల్ వేసి కాల్చి అంతే మేడం కా అంతే మేడం కాల్చేయమంటున్నానే మేము ఎంత మేడం కాల్చేస్తే మనం చచ్చిపోతాం.
చచ్చిపోతాం కులం.
మరి చచ్చిపోతే ఊరల్లో కావాలమ్మా. ఆ అమ్మకి అంత మా అయితే నాలుగు కంపెనీలు కట్టుకుంటారు, నాలుగు ఫ్యాక్టరీలు కట్టుకుంటారు.
లేకపోతే నాలుగు మాటలు వచ్చి చెప్తాది ఇక్కడ.
లేకుండా పోతాను కదక్క. మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ఇక్కడ వచ్చి నాలుగు మాటలు చెప్తా.
ఇక మొదటి ఫ్యాక్టరీని వదిలేసాము. ఇక నుంచైనా యువతి యువకులారా బయటికి రండి, మన గ్రామానికి ఏం జరుగుతుందో తెలుసుకోండి. ప్రతిదాన్ని తెలుసుకొని దాంట్లో ఉన్న అర్థమేంటో తెలుసుకొని మీరు పోరాడండి. మనోళ్ళు పెద్దోళ్ళు తెలుసో తెలియక ఇచ్చేసారని ఇప్పటికే అదే నిందలేస్తున్నారు. మీరు తెలుసుకొని ఇంకా నిందలేయకూడదు. రేపు పొద్దున గ్రామము గ్రామం విడిచి మనం వెళ్ళిపోతున్నామంటే మీదే తప్పు. యువతలారా యువకులారా బయటికి రండి, మన గ్రామంలో ఇంతవరకు జరిగిన అన్యాయాలన్నీ అరికట్టండి.
రాజీపేట పంచాయతీ, నక్కపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. నా పేరు కొరలి అమ్మ, రాజీపేట. మా ఊర్లోని ఒక కంపెనీ వచ్చింది. అనేక ఆయన జబ్బులతోటి అనారోగ్యంతో కూలిపోతున్నాం. ఈ వచ్చి కంపెనీయా మాకు అవసరం లేదు. గంగలోకి వెళ్తే మా మొగోళ్ళకి ఒక చేప దొరకలేదు. ఆడద ఖారీ సెట్టుపోయి కూలి చేస్తే బతికి పరిస్థితిలో ఉన్నారు మొగోలు. మళ్ళీ కంపెనీ వచ్చిందనుకో మా ప్రజలు బతకనియరు. అదేదో ముందే మీ ప్రభుత్వం మోదీ గారు అయితేమి, చంద్రబాబు నాయుడు అయితేమి, పవన్ కళ్యాణ్ అయితేమి ముగ్గురు కలబడి వచ్చారు కాబట్టి ఈ ప్రభుత్వం తెలుగుదేశం వస్తే మా బతుకులు బాగుపడతాయేమో అనుకున్నాం. ఇంకా మా బతుకులు కులికాలంలో తొక్కినాక తయారవుతున్నారు. చెప్తానుండి మరి. అయితే అలితా మేడమ్మ మా ఊరికి వచ్చింది. ఎన్ని రెండు వేల ఓట్లు మెజారిటీతో వచ్చింది. ఆవిడ ఎక్కడా కాపాడేది అడ్రస్. ఒక్క మిలిటరీ కాదు ఆవిడ తిని ఓ మిలిటరీ కానీ అవ్వింది. ఈ దగ్గరికి పది రోజులు పెట్టి ఇక్కడ ధర్నా చేస్తున్నాం, ఆడ మగ అందరము కలబడి చేసినా ఆవిడ ఒక ఆడదా ఉండి ఆటి ఆడదా ఉండి ఆడోళ్ళకి న్యాయం తీర్చనాకు రాలేదు. ఈ కంపెనీ మాకొద్దు. అంతగా ఈ కంపెనీ అల్తా మేడం కట్టిద్దామంటే మా రాజీపేట కల్లానా పెట్రోల్ ఎట్టుకొచ్చి మా ఊరికి జల్లేసి తగలెట్టేసి మా శవాల మీద ఆ ఫ్యాక్టరీ కట్టుకోమని.
చచ్చిపోతాను. మా పెద్దల గురించి.
చచ్చిపోతున్నాను, మా పిల్లల గురించి చచ్చిపోతున్నాను, బతకరాదు.
చచ్చిపోతున్నాను, పిల్లలు చచ్చిపోతున్నాను.